Proddatur municipality నుంచి మహిళా పోలీసులు మేమందరము సిబ్బంది ఇక్కడ రావడం జరిగింది. ఎందుకంటే మాకు ట్రాన్స్ఫర్స్ విషయమై గందరగోళ పరిస్థితి నెలకొంది. ప్లస్ రేషనలైజేషన్ విషయంలో కానీ ఎటువంటి క్లారిటీ లేదు. ఈ విషయంలో ఏ తుదకి ఏ నిర్ణయంకి వస్తారో గవర్నమెంట్, మా లిస్ట్ అసలు ఇప్పటి వరకు మాకు సంబంధించిన హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్కి కానీ ఎటువంటి లిస్ట్ లేదు. మాకు సంబంధించి సీనియారిటీ లిస్ట్ కానీ, మేము ఎన్ని సచివాలయాలకు నో వచ్చింది, ఎస్ వచ్చింది, ఇవన్నీ ఏ విషయాలలో క్లారిటీ లేదు ఇంతవరకు. కానీ మాకు ఏమంటున్నారు, త్వరలో ట్రాన్స్ఫర్స్ అంటున్నారు. ఈ విషయమై మాకు ఎటువంటి సమాచారం లేదు. ఏ విధంగా పోవాలి, నెక్స్ట్ మేము ఎక్కడ సోర్స్ మాకు ఉంది, నెక్స్ట్ ఏ సచివాలయంలో ఖాళీలు ఉన్నాయి, ఎక్కడ ఉన్నాయి, ఏ విషయంలో క్లారిటీ లేదు. కానీ ప్రభుత్వం ఏం చేస్తుంది, ట్రాన్స్ఫర్స్ అంటుంది, మమ్మల్ని చాలా ఆందోళనకు గురి చేస్తుంది. రేషనలైజేషన్ విషయంలో కానీ ఇప్పటి వరకు మా తరపున ఉన్న మాకున్న యూనియన్లు కానీ పైన వెళ్ళి అడగడం జరిగింది. అక్కడ వాళ్ళు కానీ హోంమంత్రిని కలిసి కలవడం జరిగింది. వాళ్ళు కానీ ఏం చెప్తున్నారు, సాధ్యమైనంత వరకు చేస్తామంటున్నారు. కానీ ఇప్పటి వరకు ఆ ప్రక్రియ అనేది మొదలు కాలేదు. ఫస్ట్ ఇప్పటి వరకు కానీ ఏ స్టెప్ అనేది మహిళ మేము శిశు సంక్షేమ శాఖలో ఉండాలన్నా లేదంటే హోంశాఖలో కొనసాగాలన్నా ఏ డిపార్ట్మెంట్ చూసినా మాకు ఏ ఇన్ఫర్మేషన్ లేదు. కానీ మమ్మల్ని ట్రాన్స్ఫర్స్ అంటున్నారు. ఈ విషయంలో గవర్నమెంట్ కానీ తగు చర్యలు తీసుకొని మాకు ఎటువంటి సౌలభ్యం ఉంటుంది ఏ విషయంలో కానీ ఉండాలనేసి కోరుకుంటున్నాం గవర్నమెంట్.
సచివాలయంలో వచ్చేసి రేషనలైజేషన్ చేసినారు. రేషనలైజేషన్ చేసిన తర్వాత పాపులేషన్ బట్టి స్టాఫ్ను పూర్తిగా తగ్గించేసినారు. దాంట్లో ప్రతి ఒక్క స్టాఫ్ అంటే ప్రతి ఒక్క సచివాలయంలో చూసుకుంటే మహిళా సంరక్షణ కార్యదర్శిని పూర్తిగా పక్కన పెట్టేసినారు. ఇట్లా పక్కన పెట్టడం వల్ల ఇప్పుడు కడప డిస్టిక్లో మేము చూసుకుంటే 800 మంది మహిళా పోలీసులు ఉంటే కేవలం 281 మంది పోస్టులు మాత్రమే ఉన్నాయి ఎస్ అనే ఆప్షన్లో. మరి ఇంకా మిగిలిన వాళ్ళకు మాకు ఏదన్నా సొల్యూషన్ చూపించిన తర్వాత ట్రాన్స్ఫర్లు చేస్తే బాగుంటుంది అనేది మా అందరి ఉద్దేశము. దయవుంచి పైన ఉన్నటువంటి అధికారులు కొద్దిగా ఆలోచన చేసి మహిళలము మేము బయట పోయి చేయాలన్నా కూడా మాకు కొద్దిగా ఇబ్బంది, చిన్నపిల్లలు ఉన్నారు, ఇవన్నీ ఒకసారి ఆలోచన చేస్తారన్న ఉద్దేశంతో మేము బయటికి రావడం అనేది ఈరోజు జరిగింది. Thank you.
రాష్ట్ర హోంమంత్రి వర్యులకు మహిళా సంరక్షణ కార్యదర్శుల తరపున మొదటగా నమస్కారం చేస్తున్నాము. ఈరోజు మహిళా సంరక్షణ కార్యదర్శులకు సంబంధించి రేషనలైజేషన్ ప్రక్రియ పూర్తయ్యి విధి విధానాలు ఖరారైనంత వరకు వాళ్ళ బదిలీలను ఆపాలని చెప్పి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షునిగా మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఈ వీళ్లకు సంబంధించి స్త్రీ శిశు సంక్షేమ శాఖ కేటాయించాలనా లేకపోతే ఈ మహిళా పోలీసులను పోలీస్ డిపార్ట్మెంట్లో కొనసాగించాలా అనేటువంటి సందిగ్ధత ఉంది. ఈ సందిగ్ధత పూర్తి చేసి రేషనలైజేషన్కు సంబంధించినటువంటి విధి విధానాలు ఖరారు చేసి తర్వాత బదిలీల ప్రక్రియ మొదలు పెట్టాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఈరోజు జిల్లాలో సగానికి పైగా సచివాలయాల్లో నో వచ్చింది. వాళ్ళ పరిస్థితి ఏంటి? వాళ్ళని ఏ శాఖలలో కలుపుతారు? వాళ్లకు వాళ్ళ జీతాలు ఏంటి? లేకపోతే వాళ్ళ మొత్తం ఆ విధి విధానాలు ఖరారు చేయకుండా ఈ విధంగా, ఇది ఏ విధంగా ఉంటుందంటే, ఈతకు వెళ్లే ముందు ఎవరైనా సరే ఒక సూట్ వేసుకొని పోతారు సముద్రంలోకి. సూట్ వేసుకోకుండా సముద్రంలో దిగితే ఏమవుతుంది? అలా అంతటి ఆందోళన పొందుతున్నారు మహిళలు. ఇప్పుడు మహిళా ఉద్యోగులు వీళ్ళందరూ కూడా చాలా మందికి చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. కొంత ముసలి వాళ్ళని కూడా వీళ్ళు కుటుంబంలో చూసుకోవాల్సినటువంటిది ఉంది. వీటన్నిటి దృష్ట్యా కూడా ఈ రేషనలైజేషన్ ప్రక్రియ పూర్తి చేసి, వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం, మా హోంమంత్రి గారు కూడా చెప్పారు, మిమ్మల్ని శిశు సంక్షేమ శాఖలోకి కలుపుతామని. శిశు సంక్షేమ శాఖలోకి అర్హత కలిగినటువంటి వాళ్ళని కలిపి ప్రమోషన్లు ఇవ్వండి. ప్రమోషన్లు ఇచ్చిన తర్వాత మీకు మిగులు సిబ్బంది ఏంది అనేటువంటి ఒక అంచనాకు వస్తుంది. తర్వాత బదిలీలు చేయండి, కానీ ఈ దూదుకుడు నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి మేము ప్రభుత్వానికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఇదే విషయాన్ని గౌరవ డిఎస్పీ గారు కూడా వినతి పత్రం ఇచ్చి పై అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని చెప్పి మేము మనవి చేయడం జరుగుతుంది.